హలో ఎవ్రీవన్, మీకు ఆల్రెడీ వీడియో ఏంటో అర్థమైపోయే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మన ఆంధ్ర స్టైల్లో మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అయితే అన్నింటికన్నా ముఖ్యంగా ఇప్పుడున్న సీజన్ ఏంటంటే మామిడికాయల సీజన్ అండి. మామిడికాయ సీజన్ వచ్చే వచ్చేసింది కదండి, ఇంకెందుకు ఆలస్యం. సో దీన్ని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఇది అన్నంలోకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చండి. అంతేకాకుండా చాలా మంచి ఈజీ ప్రాసెస్ అని కూడా నేనైతే చెప్తాను. ఇంకొకటి ఏంటంటే తక్కువ కాయలతోనే ఎక్కువ క్వాంటిటీ పచ్చడి అనేది దీంతో రెడీ అవుతుంది. మనకి పచ్చళ్ళు అనగానే ముందుగా గుర్తొచ్చేది ఏంటి? మామిడికాయల పచ్చడి కదండి. అందుకని ఇది ఇన్స్టెంట్గా తయారు చేసుకునే పచ్చడి, అంటే ఇన్స్టెంట్ పికెలు. దీన్ని ఊరబెట్టాలి, పక్కన పెట్టాలి, టైం తీసుకోవాలి, ఇవేమీ ఉండదండి. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో మన యొక్క మామిడికాయ తొక్కుడు పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. అయితే మొదటిగా నేనైతే ఇక్కడ ఒక ఆరు కాయలు తీసుకొని చక్కగా పీలప్ అయితే చేసేసుకున్నాను. ముందు వాష్ చేసి తడి లేకుండా కడుక్కోవాలి. తర్వాత పీలప్ చేసుకున్న తర్వాత మనం ప్రతి మామిడికాయను కూడా ఇలా తురుముకోవాలి. చాలామంది ముక్కలు కట్ చేస్తారండి. ముక్కలు కట్ చేసి అది బ్లెండ్ చేస్తారు, అంటే మిక్సీ పడతారు. అలా కన్నా ఇలాగ పెట్టి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం తురుముకున్న ఈ తురుమంతటిని కూడా నేను ఇక్కడ మెజర్ చేసుకుంటున్నాను. సో ఈ తురుము అయితే నాకు మూడు కప్పుల వరకు వచ్చిందండి. ఈ మూడు కప్పులు కూడా మనం తురుము అయితే పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి దీన్ని మెజర్ చేసి మనం పక్కి పక్కన పెట్టుకోవాలి. అయితే ఇది ఈ పచ్చడి చేయాలి చేయడానికి చాలా తక్కువ టైం పడుతుందండి. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో పచ్చడి అనేది రెడీ పో రెడీ అయిపోతుంది. ఏంటి ఇంత తక్కువ టైంలో రెడీ అవుతుందా అని మీరు అనుకోవచ్చండి. నిజంగా ఇది అతి తక్కువ టైంలో రెడీ చేసుకునే పచ్చడి. ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉంచుకోవచ్చు. అందుకనే దీన్ని ఇన్స్టెంట్ పచ్చడి అన్నాము. అయితే ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ డ్రై రోస్ట్ చేసుకోవడానికి స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని దాని మీద మనం ఈ నాకు త్రీ కప్స్ వరకు కూడా ఈ యొక్క పచ్చడికి సరిపోయిన తురుము వచ్చింది కాబట్టి త్రీ కప్స్కి త్రీ స్పూన్స్ ఆవాలు, టూ స్పూన్స్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు వేసి ఇవన్నీ కూడా లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో లైట్గా రోస్ట్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మిక్సీ పట్టి ఈ పౌడర్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఎన్ని సంవత్సరాలైనా రుచి రుచిలో ఏ మాత్రం మార్పు అయితే రాదండి. ఎందుకంటే ఇదే ప్రాసెస్లో కనుక మీరు చేస్తే ఎప్పుడు కూడా టేస్ట్ అనేది మారదు. చాలా సింపుల్ ప్రాసెస్. అంతేకాదు నా వీడియోస్ అన్నీ కూడా సింపుల్ ప్రాసెస్లోనే ఉంటాయి. మీకు కావాలంటే కనుక చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం అదే కడాయిలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఇదైతే తాలింపు రెడీ చేసుకోవడానికి ఆయిల్ మరిగిన తర్వాత దాంట్లో టూ స్పూన్స్ వరకు ఆవాలు, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర, వీటిని వేసి మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఎండుమిర్చిని ఇక్కడైతే నేను ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ వరకు తీసుకుంటున్నాను. ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. నేనైతే ఇక్కడ కరివేపాకు వేయట్లేదు.
ఇది బాగా మరిగిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి కొంచెం వెల్లుల్లిపాయలు అనేది రెక్కలు తీసి మొత్తం వాటిపైన ఉన్న తొక్క తీసేసి వేసుకుంటున్నాను. ఎందుకంటే వెల్లుల్లిపాయ బాగా వేగాల్సిన అవసరం లేదు. పచ్చడిలో ఇది ఊరితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను స్టవ్ ఆఫ్ చేసి అదే ఆయిల్లో వెల్లుల్లిపాయలు వేసేసాను. అవి కొంచెం లైట్గా ఏగిన తర్వాత చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇంగువ అనేది మస్ట్ అండ్ should అండి. ఏ నిలువ పచ్చడికైనా ఇంగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగు వేసుకున్న తర్వాత తాలింపు అయిపోయింది కదా, ఇప్పుడు అదే దాన్ని మనం కిందకి దించుకోవాలి. అంటే ఆ తాలింపు ఉన్నదాన్ని కిందకి దించుకొని దీంట్లోకి ఇప్పుడు మనం వేయాల్సిన ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి మాత్రం మస్ట్ అండ్గా చూడండి, మస్ట్ అండ్ షుడ్గా. ఇప్పుడు నేను త్రీ కప్స్ వరకు కూడా నేను మామిడికాయ తురుము తీసుకున్నాను కదా, దానికి వన్ కప్ అనేది ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే నేను మెజర్ అనేది చెప్తున్నాను. త్రీ కప్స్కి ఇక్కడ వన్ కప్ వరకు కూడా నేను కారం అనేది వేస్తున్నాను. మార్కెట్లో పచ్చడి కారం అంటే ఇస్తారండి, ఆ కారం తెచ్చుకొని వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పసుపు అలాగే కారం కూడా బాగా కలిపిన తర్వాత ఏ ఏ కప్పుతో అయితే మనం అదే కప్పుతో నేను మళ్ళీ ఇక్కడ వేస్తున్నాను చూడండి, హాఫ్ కప్పు వరకు కూడా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇంకా మీకు కావాలంటే మీరు తర్వాత వేసుకోవచ్చు. సాల్ట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క సాల్ట్ ఒక్కొక్క అంటే సాల్ట్ ఎక్కువగా ఉంటుంది, కొన్నింట్లో సాల్ట్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నా సాల్ట్ నా సాల్ట్ని బట్టి మీకు మెజర్ చేసి చెప్పాను. కాబట్టి మీ సాల్ట్ని బట్టి మీరు చూసుకొని చాలకపోతే వేసుకోండి. మామిడికాయ ఆల్రెడీ పుల్లది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇందులో ఇందాక మనం ఆవాలు మెంతులు ఇవైతే మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా పౌడర్ చేసి ఆ పౌడర్ను కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం మామిడికాయ తురుముకొని పక్కన ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా కలుపుకొని దా ఇందులోనే వేసేసుకొని మొత్తం కూడా మంచిగా మిక్స్ అవ్వాలండి. అంటే ఇప్పటి వరకు మనం వేసిన కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ ఈ యొక్క మసాలా ఇదంతా కూడా ఈ యొక్క తొక్కుడు పచ్చడికి అంటే మామిడికాయ తొక్కుకి బాగా కలిసేటట్టు కలుపుకొని మనం మూత పెట్టేసి పక్కన పెట్టేస్తే దీంట్లో ఆయిల్ ఏమైనా ఉంటే బాగా పైకి తేలుతుంది. మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకొంచెం ఆయిల్ అనేది వేడి చేసుకొని నేను ఇంకొక పావు కేజీ వరకు ఆయిల్ అనేది వేడి చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇది తక్కువ క్వాంటిటీ అంటే తక్కువ కాయలు చేసినప్పటికీ కూడా ఈ క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ వస్తుంది పచ్చడి క్వాంటిటీ. మనకు ఫైనల్గా చూసారా ఎంత బాగుందో పచ్చడి అనేది, కలర్ఫుల్గా ఎమ్మీగా. సో మరింకెందుకు ఆలస్యం, ఇప్పుడే మామిడికాయల సీజన్లోనే మంచి మామిడికాయలు తెచ్చి పచ్చడి అయితే పెట్టుకొని మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. రియల్లీ నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ కూడా మేము పెడుతూనే ఉంటాము. మా ఇంట్లో సంవత్సరం అంతా కూడా పికెల్స్ అయితే ఉంటాయండి. మరి ఈ వీడియో మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.